మళ్ళొక 25 అబద్ధాలు చెప్పి వారి సేవలు మన చేస్తున్నారు.
అలంకరించిన అందరికీ నడిపించిన కేసీఆర్ గారికి.
మనం ఈసారి కేసీఆర్
ఇలా మనము ఎవరు ఓట్లు వేయాలి, మంచోళ్ళకి ఓట్లు వేయాలన్నా చెడ్డోళ్ళకి ఓట్లు వేయాలన్నా మనకి ఎవరు పని పడతారు అనేటటువంటిది కూడా మీరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పార్లమెంట్ ఎన్నికల లోపల మరి ఎన్ని కల్లబొల్లి మాటలతో మరి ఎన్ని అభద్రత భావంతో ఇలా ఉన్నటువంటి క్యాండిడేట్లు ఉన్నారు. ఇవాళ మనం అందరి గురించి ఇలా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, ఇలా ముగ్గురు అభ్యర్థులు ఇలా మన ప్రజల ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముగ్గురు లోపల ఎవరు ఉన్నత విద్యావంతులు, ఎవరు ప్రజలకు సర్వీస్ చేస్తారనేటటువంటిది కూడా మీరు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటిది మరి సోషల్ మీడియా లోపల మరి ప్రజల లోపల ఒక అభద్రతా భావంతో రకరకాలైనటువంటి మరి భావజాలంతో మరి దేశంలో నరేంద్ర మోడీ రావాలి, బీజేపీ ప్రభుత్వం ఓటేయాలి అనేటటువంటి దాని లోపల మరి వేస్తా ఉన్నారు. మరి అలాంటి దాని లోపల కూడా మీరు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే వ్యక్తి రఘునందన్ రావు గారు ఉన్నారో మరి ఆయన గురించి మనం అప్రమత్తంగా ఇలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఆయన చేసినటువంటి భూ కబ్జాలు కానీ, ఆయన చేసినటువంటి ల్యాండ్ మాఫియా కానీ ఇలా మనకు అందరికీ తెలిసినటువంటి పరిస్థితి ఉంది. మిత్రులారా, రఘునందన్ గురించి నేను ముఖ్యంగా ఒక రెండు విషయాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలా రఘునందన్ రావు గారు మరి ఆయన మేము 2001 ఉద్యమ ప్రస్థానం లోపల ఆయనతో మేము కలిసినటువంటి పరిస్థితి లోపల ఆయన ఒక మామూలు ఒక సైకిల్ ఉండే, ఒక డొక్కు కారులో ఉండే, ఇలా వేల కోట్లకి ఇలా అధిపతి అనేటువంటి పరిస్థితి ఉంది. ఆయనను బ్లాక్మెయిల్ చేయడము, ప్రజలను మోసం.
పెద్ద మొత్తం ఈ సమావేశంలో పాల్గొని మా మద్దతు ఉంటుంది, మా ఆశీర్వాదం ఉంటుందని మీరందరూ చెప్తున్నటువంటి సందర్భంగా ఈరోజు మనందరం కరతాళ ధ్వనుల వారికి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. టిఎస్ ఎంఐడిసి మాజీ చైర్మన్ ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఎర్రగ శ్రీనివాస్ గారు, ఉమ్మడి జిల్లా బీసీబీ ఉపాధ్యక్షులు మా మిత్రులు పట్నం మాణిక్యం గారు, రాజేశ్వర్ దేశపాండే రాష్ట్ర నాయకులు ఎక్స్ఎంపీ గారు, కాసల బుచ్చిరెడ్డి మా మిత్రులు, కోట రమేష్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారు, కొత్తగొల్ల సత్యనారాయణ గారు, స్థానిక సర్పంచ్ ఆశం గారు, నారాయణ రెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గారు, మా రఘు ఎంపీటీసీ గారు, పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, అదే రకంగా మాజీ సర్పంచులు, ఇక్కడ పాల్గొన్నటువంటి మహిళా తల్లులు, పాత్రికేయులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. 4 మాసాల కింద నన్ను మీరు హృదయపూర్వకంగా ఆశీర్వదించి గెలిపించినటువంటి మీ అందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, దాని గురించి అందరూ కూడా అన్ని విషయాలు చెప్తున్నారు. వాస్తవంగా 2014 తర్వాత మన తెలంగాణ మనం ఏం చేసుకున్నాం అనేది మీ అందరికీ మీకే బాగా తెలుసు. కానీ ఇప్పుడు నిరుద్యోగ భృతి 4000 రూపాయలు వస్తే యువకులందరూ ఎవరన్నా ఉంటే అటువంటి వాళ్ళు కాంగ్రెస్కి వేయండి, కానీ రాకపోతే మరి బీఆర్ఎస్ వేయండి. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా ఎవరికైనా వస్తే వాళ్ళు కాంగ్రెస్కి వేయండి, రాని వాళ్ళంతా బీఆర్ఎస్కి వేయండి అని అడుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో నేను ఒక్కరిని గెలిపాను, మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించారు. నేను ఒక్కరిని ఏకాకి కాకుండా చూసి మరి మీరందరూ మరి కేసీఆర్ అనేటటువంటి అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి మన తోడైతే మన హక్కులు సాధించుకోవడానికి బలం చేకూరుతుందనేది మీ అందరికీ సవినయంగా నేను వ్యక్తం చేస్తా ఉన్నా. ఇప్పుడు ఎంపీగా వారు ఉంటే మరి రావాల్సిన నిధులు తీసుకొచ్చేదానికి ఢిల్లీ నుంచి తీసుకొచ్చి మన ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. ఈరోజు వెంకటరామరెడ్డి గారు పేదల కష్టాలు బాగా తెలిసినటువంటి వ్యక్తి, గ్రామీణ వ్యవస్థ పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి, గ్రామాల అభివృద్ధి ఎట్లా చేసుకోవాలో వారికి బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఈరోజు కలెక్టర్గా ఉండి పేదవాళ్ళ సంక్షేమం, పేదవాళ్ళ అభ్యున్నతి అన్ని చేసినటువంటి వ్యక్తి. మరి ఈరోజు ఆ వ్యక్తికి మనం గెలిపించుకుంటే పేదరిక నిర్మూలనతో పాటు వాళ్ళ అభ్యున్నతికి ఈరోజు వారు తోడైతారు. ఈరోజు మన గ్రామాలు అభివృద్ధి కావడానికి, ఇంకా అభివృద్ధి కావడానికి వారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం అధికారం లేకపోయినా అన్ని శాఖల్లో ఏ ఏ శాఖలో ఎంత డబ్బు తీసుకురావాలో పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మనకు తోడైతే మరి సంగారెడ్డిలో నన్ను మీరు ఆశీర్వదించినట్టే ఈరోజు వారికి కూడా ఆశీర్వదించి కల్పిస్తే మరి పెద్ద ఎత్తున మనం ఈరోజు మనం అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈరోజు పిలిస్తే పలికేటటువంటి మనుషులు మీకు తోడున్నప్పుడు ఈరోజు మమ్మల్ని మీరు మరవద్దు. మరోసారి మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీరు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి మీరు ఆశీర్వదించడానికి మీ మద్దతు తెలుపుతున్నటువంటి మీరు ఈరోజు వెంకటరామరెడ్డి గారికి దీవిస్తున్నటువంటి తీరు మరి హృదయపూర్వకంగా మరోసారి ధన్యవాదాలు చెప్తూ మరి వారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
తెలంగాణ జై తెలంగాణ, జై తెలంగాణ. పెద్దలు మన మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన పెద్దలు గౌరవనీయులు సౌమ్యులు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ చింతా ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన గౌరవనీయులు అనుభవజ్ఞులు సీనియర్ నాయకులు జెడ్పీటీసీ మనోహర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరో ముఖ్య అతిథి మనకు ఎర్రగొండ శ్రీనివాస్ గారు, వారు మన మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి మాజీ చైర్మన్ గా ఉన్నారు వారు, అదేవిధంగా పట్నం మాణిక్యం సీనియర్ నాయకులు, అదేవిధంగా బుచ్చిరెడ్డి గారు, పెద్దలు దేశపాండే గారు, అదేవిధంగా మన సర్పంచ్ స్థానిక సర్పంచ్ ఆశ్రమ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరూ పేరు పేరున మీ అందరు కూడా పేరు పేరున చెప్తా ఉన్నాను, నమస్కారం. అదేవిధంగా ఇక్కడ సభకు వచ్చిన మన సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, సీనియర్ నాయకులు, పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా మన బీఆర్ఎస్ కార్యకర్తలు, ఉమ్మడి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అసమర్థ ప్రభుత్వం అయింది, తప్పుడు ఆలోచనలు, తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ప్రభుత్వంలో కుర్చీలో కూర్చొని ప్రజలను ఇవాళ 120 రోజులలోనే ప్రజలకు ఇచ్చిన ఒక్క పని కూడా చేయకుండా ఇవాళ కరెంటు కష్టాలు ఇచ్చి, నీళ్ల కష్టాలు ఇచ్చి, రైతులను కన్నీరు చూస్తూ నవ్వుకుంటూ ప్రభుత్వంలో కూర్చుని సర్వే చేసుకుంటున్నారు తప్పితే ప్రజల బాగోగులు కోరుకోవట్లేదు. మీటింగులలో కరెంటు పోతా ఉంది, ప్రజలకు నీటి సమస్యలు వచ్చినాయి, రైతులు పొలాలు ఎండగొట్టుకుంటున్నారు. ఇవాళ అన్ని ఎక్కడ చూసినా కూడా సమస్యలు సమస్యలు మొదలైనవి. మరి 4 నెలలనే సమస్యలు మొదలైతే 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం ఏ విధంగా ఉంటామని ఆలోచిస్తే గుండె చాలా బాధతో నిండిపోతుంది, బాధపడే మనసు మనకు వస్తుంది. మంచి రోజులు పోయినాయి, టిఆర్ఎస్ పాలన పోయింది, కాంగ్రెస్ పాలన వచ్చింది. కాంగ్రెస్ పాలన బాగుంటుందని ఆశించిండ్రు, కాంగ్రెస్ పాలన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కానీ 100 రోజుల్లోనే కాంగ్రెస్ విఫలమైన పరిస్థితి, కాంగ్రెస్ తప్పుడు వాగ్దానాలు మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఇక్కడ నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా పెద్దలు మీకంతా చెప్పినారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా నేను మీ ముందు ఉండి నాకు ఓటు వేయాలని చెప్పేసి మిమ్మల్ని ప్రార్థించుకుంటా ఉన్నాను. అయితే నేను ఓటు అడిగే ముందు నేను ఎందుకు అడుగుతున్నాను ఓటు, నా నేపథ్యం ఏంటి, నేను ఏం చేస్తాను మీకు, నేను ఎందుకు పార్లమెంటు బరిలో నిల్చుంటా ఉన్నాను, మరి నేను గెలిచిన తర్వాత ఈ మెదక్ పార్లమెంటులో ఈ సంగారెడ్డి మండలంలో ఉన్న కుటుంబాలన్నిటికీ నా బాధ్యత ఏంటి, నేనేం చేయబోతున్నానని మీ అందరికి కూడా సవివరంగా చెప్తాను. దయచేసి 10 నిమిషాలు ఓపికగా నేను చెప్పిన మాటలు విని నన్ను నమ్మండి. నేను తప్పుడు అబద్ధాలు చెప్పట్లేదు. నేను ఇక్కడే కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా మీ మధ్యలో పనిచేశాను. జిల్లా కలెక్టర్గా ఉండి, జిల్లా మెజిస్ట్రేట్గా ఉండి అబద్ధాలు ఆడకుండా, ప్రజలను మోసం చేయకుండా, ప్రజల ఓటును తీసుకొని ప్రజల కుటుంబాలలో సభ్యున్నై ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి కుటుంబాల్లో కూడా నేను ఒక సభ్యున్నై వాళ్ళకి సేవ చేయాలనే ఆలోచనతోని నాకున్న విద్య, నాకున్న పదవిలో ఉన్న అనుభవం అంతా కూడా చేర్చి మీ తరఫున ఇక్కడ సంగారెడ్డి ఉమ్మడి బీఆర్ఎస్ కుటుంబంలో ఉన్న అందరు కానివ్వండి, సంగారెడ్డి ప్రజలు కానివ్వండి, సంగారెడ్డి రూరల్ మండలంలో ఉన్న ప్రజలందరి కుటుంబాలకు కూడా నా చేదోడు వాదోడుగా ఉంటూ మీలో ఒక్కన్నై ఉంటూ మీ మంచి చెడు చూడడానికి నేను పార్లమెంట్లో మీ కొరకు పనిచేస్తానని చెప్తా ఉన్నా. అయితే కలెక్టర్గా ఇన్ని సంవత్సరాలు మీ మధ్యలో ఉండి పనిచేసే అవకాశం నాకు ఆ భగవంతుడు ఇచ్చిండు. ఈ నేల, ఈ గడ్డ నాకు కలెక్టర్గా దేశవ్యాప్తంగా మంచి అనుభవం ఇచ్చింది, మంచి ప్రఖ్యాతినిచ్చింది. అయితే అదే ప్రాంతం నుంచి అదృష్టం కొద్దీ ఆ భగవంతుని సంకల్పంతో, భగవంతుని ఆశీస్సులతో ఇవాళ మన కేసీఆర్ సారు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు హరీష్ రావు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు నిర్ణయం మేరకి ఇవాళ పార్టీలో నేను ఎంపీ అభ్యర్థిగా మీ ముందు ఉంటున్నాను. నాకు చింతా ప్రభాకర్ అన్న ఒక నెల రోజులు ఒక ఒక ఫంక్షన్లో కలిసి నువ్వు ఎందుకు కంటెస్ట్ చేయవు, నేను సంగారెడ్డిలో గెలిపించుకుంటా, నేను సీఎం గారిని కేసీఆర్ సార్తో చెప్తా, హరీష్ రావు గారితో చెప్తా, నువ్వు మంచి అభ్యర్థివి, మంచి గుణమున్న వ్యక్తివి, ప్రజలకు సేవ చేసే ఆలోచన నీకుంది, నువ్వు ఎందుకు కంటెస్ట్ చేయమని చెప్తే హరీష్ రావు సార్ ఇంటికి వెళ్ళి నా పేరు ప్రతిపాదించి ఆ రోజు హరీష్ రావు సార్కి చెప్పి నాకు ఫోన్ చేయించి పిలిపించుకొని అక్కడ బైపాస్ పటాన్చెరు ఎమ్మెల్యే, నర్సాపూర్ ఎమ్మెల్యే, అట్లాగే మెదక్లో ఉన్న స్థానిక నాయకులందరినీ సమావేశపరిచి వాళ్ళందరితో నాకు చెప్పించి ఇవాళ కేసీఆర్ సార్ దగ్గర నా మాట చెప్పి నన్ను అభ్యర్థిగా పెట్టిన ఘనత మన ప్రభాకర్ అన్నకు దక్కుతుంది. ఇవాళ ప్రభాకర్ అన్నకు నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా ఈ గడ్డ మీద నుంచి. అయితే ఒక విషయం మీకు చెప్పాలి, కలెక్టర్గా నేను ఒక మంచి పనులు చేశాను కాబట్టి, ఒక విద్యావేత్తగా మంచి పనులు చేసే అదృష్టం నాకు దక్కింది కాబట్టి ఇవాళ నేను మీ అందరి ఆదరణ, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థినయ్యా. అయితే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని అయినాక కలెక్టర్గా నేను మరి పార్లమెంట్లో అడుగుపెట్టేటప్పుడు నా నేపథ్యం ఏంటి, నేనేం చేయబోతున్నాను అంటే నేను చేసిన పనులు రెండు చెప్పి నేను చేయబోయే పనులు చెప్తాను. కలెక్టర్గా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను ఉద్యోగం నాకు ఒక హక్కులాగా భావించలేదు. ప్రభుత్వ ఉద్యోగం ఒక బాధ్యతగా దేవుడు ఇచ్చిన వరంలాగా ఉండి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉండి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు సమర్థవంతంగా ఆ మంచిగా ప్రజలకు చేరే విధంగా కష్టపడి పనిచేశాను. ఆ కష్టాన్ని ఉంచుకొని నన్ను అందరూ అన్ని ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనేమి, టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, అన్ని ప్రభుత్వాలు కూడా నాకు మంచి మంచి అవకాశాలు ఇచ్చి ప్రజలకు చేరువ ఉండే విధంగా వారి సపోర్ట్తో ప్రజలకు దగ్గరయ్యా. అయితే ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ నన్ను గుర్తించి కలెక్టర్గా నన్ను ఎమ్మెల్సీగా చేసి ఇంకా అధికారి కన్నా ప్రజాప్రతినిధులు అయితే ఎక్కువ ప్రజాసేవలో ఉంటావు, నీకు ప్రజాసేవ చేసే పట్టుదల ఉంది, ప్రజాసేవ చేసే మనసు ఉంది, అన్నిటికన్నా గట్టి గుండె ఉంది, మెత్తటి మనసు ఉంది, సున్నితమైన వ్యక్తివి అని చెప్పి నాకు చెప్పినప్పుడు నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకొని మీకు అభ్యర్థిగా ఉన్నాను. అయితే కలెక్టర్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా ఎదుటి వ్యక్తి నా దగ్గరికి సమస్య కొరకు వచ్చినప్పుడు ఈ విషయం వినాలి. ఎదుటి వ్యక్తి నాకు సమస్యల దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎప్పుడు కూడా ఆ వ్యక్తిలో, ఆ మనిషిలో నా కుటుంబ సభ్యుల్ని చూసుకున్నా. నా కుటుంబ సభ్యులు మా అన్నకో, తమ్మునికో, చెల్లెకో, అక్కకో సమస్య వచ్చి ఒక ఆఫీస్కి వెళ్తే, ఒక కలెక్టర్ దగ్గర వెళ్తే కలెక్టర్ ఏ విధంగా సమాధానం చెప్తాడు, కలెక్టర్ ఏ విధంగా సమస్య పరిష్కరిస్తాడనే ఆలోచన నా కుటుంబ సభ్యులకు ఎట్లా ఉంటుందో అని ఆలోచించుకొని నా దగ్గరికి వచ్చిన ప్రతి వ్యక్తిలో కూడా నేను ఒక అన్నని చూసా, ఒక తమ్ముని చూసా, ఒక అక్కని చూసా, ఒక చెల్లెని చూసా. ఆ మాదిరిగానే నేను సమస్యలన్నీ పరిష్కరిస్తేనే నాకు ఈ గడ్డ మీద ఒక ఐఏఎస్ ఆఫీసర్గా 7.5 సంవత్సరాలు ఒకటే ప్రదేశంలో మీ మధ్యలో ఉండి పనిచేసే అదృష్టం నాకు దక్కింది. దాని వల్లనే, మీ ఆదరణ వల్లనే ప్రజల మనసులో ఉన్నాను, ప్రజల గుండెల్లో ఉన్నాను కాబట్టి.